హలో అండి, ఈరోజు వచ్చేసి సింపుల్ గా వెజిటేబుల్ పులావు ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను నేను. అలాగే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. చాలా ఈజీ చేసుకోవడం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 2 క్యారెట్లు, ఒక టమాటా, ఒక 4 వరకు పచ్చిమిర్చి, అలాగే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత మన దగ్గర ఏవైతే ఉన్నాయో బిర్యానీ స్పైసెస్ వాటిని కూడా వేసుకొని కొన్ని జీడిపప్పు వేసుకొని వీటిని కొంచెం వేయించుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత క్యారెట్, టమాటాని కూడా అయితే వేసేసుకుందాము. ఇందులో మీ దగ్గర బంగాళదుంప ఉంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల్ని కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టేసి పెట్టుకున్న బఠానీలు కూడా వేసుకుందాము. డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు బఠానీలు, నేను కొంచెం తొందరగా అవుతుందని చెప్పేసి అని ఒక 5 నిమిషాల పాటు బఠానీలను అయితే ఉడికించాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం తొందరగా మగ్గటానికి సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఈ ముక్కలన్నిటినీ మగ్గించేసుకుందాము. ఇలా మధ్యలో కదుపుతూ ఈ ముక్కలను అయితే ఆయిల్లో వేయించుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడే దంచాను, ఫ్రెష్ది అయితే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఇంకొకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఈ కొంచెం మగ్గిన తర్వాత మనకి రుచికి సరిపడా సాల్టు, ఒక చిన్న స్పూన్ పసుపు, కొంచెం కారం అయితే వేస్తున్నాను. కారం ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి కారం అయితే కొంచెమే వేసాను. అలాగే ఒక చిన్న స్పూన్ వచ్చేసి గరం మసాలా. ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము.
ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక 2 స్పూన్ల వరకు పెరుగు అయితే వేసేసుకొని పెరుగును కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా పెరుగు వేయటం వల్ల బిర్యానీ టేస్ట్ బాగుంటుంది, వేడి కూడా చేయకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసేసుకుందాము. కుక్కర్లో అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ పోస్తే సరిపోతుంది. నార్మల్గా ఉండటం కాబట్టి నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసేసి ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ ఏమీ లేకుండా వేసేసుకుందాం. ఇలా వాటర్ ఏమీ లేకుండా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి కలిపేసి పైనుంచి కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టేసి రైస్ని అయితే ఉడికించుకుందాము. ఇలా కొంచెం నెయ్యి వేసుకొని ఒక 2-3 నిమిషాలు హైలో పెట్టేసి మధ్యలో ఒకసారి కదుపుతూ తర్వాత 2-3 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాము. ఒక 5 నిమిషాలకి ఇలా బిర్యానీ అయితే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని అయితే ఒక 10 నిమిషాలు చల్లారనిద్దాము. ఇప్పుడు ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత అయితే వేడి వేడిగా టేస్టీ టేస్టీగా వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.